హనుమాన్ జన్మదినోత్సవాల ముగింపు సందర్భంగా స్థానిక మెరకవీధి శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారిని Rajamahendravaram urban development authority chairman Routhu Suryaprakasharao తదితరులు దర్శించుకున్నారు. అనంతరం సుందర శ్రీ హరికృష్ణ ఆధ్వర్యంలో జరిగిన అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆంజనేయుణ్ణి దర్శించుకుంటే ఎక్కడా లేని శక్తి సమకూరుతుందని రౌతు సూర్యప్రకాశరావు అన్నారు. ఆయన పేరే భక్తులకు ఒక ధైర్యంగా నిలుస్తుందన్నారు. అటువంటి హనుమంతుడి జన్మదినోత్సవాలను కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం అభినందనీయమన్నారు. రామాయణం అంతా ధర్మ ఆచరణను తెలియజేస్తుందని, ఈ గాథ అంతా ఆంజనేయుడి ఆత్మస్థైర్యం, భౌతిక పరాక్రమంతో జీవన విలువలను చాటుతుందని వివరించారు. ప్రతి ఒక్కరిపైన ఆ హనుమంతుడి కరుణా కృపా కటాక్షాలు ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం భక్తులకు అన్న ప్రసాదాలను వడ్డించారు. ఈ కార్యక్రమంలో సుందర రవికుమార్, బీజేపీ నేత లలిత్ జైన్, బేరులాల్ జైన్, బెరడా మధుకుమార్, Junnuru Chinni Prabhu, Innisupeta cooperative urban bank director Andanapalli Satyanarayana, Sundara Pavan Kumar, Mani, Karthik తదితరులు పాల్గొన్నారు. సుమారు రెండు వేల మంది భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. ఆ హనుమంతుడి ఆశీస్సులతోనే ఏ కార్యక్రమం చేపట్టినా విజయవంతంగా నిర్వహిస్తున్నామని సుందరు శ్రీహరికృష్ణ పేర్కొన్నారు.
ఈరోజు ప్రసన్న ఆంజనేయ స్వామి వారి యొక్క ఉత్సవాలు జరిగిన తర్వాత అన్న వితరణ కార్యక్రమం జరగడం చాలా సంతోషించదగ్గ విషయం. చరిత్రలో భారతీయ సనాతన ధర్మాల్లో రామాయణంలో మరి ఆంజనేయ స్వామి పోషించినటువంటి పాత్ర మరి ఇవాళ ఈ జాతి ఎప్పుడు కూడా మానవదంటానికి ఆయన జన్మదినోత్సవమే ఇవాళ జరుపుకునేటువంటి కార్యక్రమం. అటువంటి కార్యక్రమాన్ని ఇవాళ ఆ రోజు ఆయన శ్రీరామచంద్రుడికి కుడిభుజంగా ఉండి ధర్మాన్ని రక్షించడంలో ఆయన నిర్వహించిన పాత్ర ఇవాళ ఆంజనేయ స్వామి అంటే అందరికీ కూడా వెయ్యి ఏనుగుల బలం. అటువంటిది మరి ఆంజనేయ స్వామిని ఎవరైతే కొలుస్తారో వాళ్ళందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలతో పాటు ఐశ్వర్యాలు అన్నీ కూడా ఉంటాయి. అటువంటి ఆంజనేయ స్వామి యొక్క మరి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమం జరగడం, అందులో మా మిత్రుడు సుందర శ్రీహరి మంచి వితరణతో ఈరోజు అన్నదాన కార్యక్రమం జరపడం, దాంట్లో మా పెద్దలు బేరులాల్ జైన్ గారు, అనూప్ జైన్ గారు, లలిత్ లలిత్ జైన్ గారు, అలాగే ఇతర పెద్దలు అందరూ కూడా సహకరించి ఈ మంచి కార్యక్రమానికి ఏం చేస్తారంటే ఎక్కడైతే ధర్మాన్ని ప్రజల్లో మరొకసారి ఆ స్వామివారు చేసిన సేవల్ని స్మరించుకోవడం, మరి అన్నప్రసాద వితరణ ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఊరికి చాలా క్షేమం అని చెప్పి తెలియజేసుకుంటూ ఆ భగవంతుడు ఆశీర్వచనలు సర్వజనులు కలగాలని చెప్పి కోరుకుంటూ జై ఆంజనేయ.